ప్రక్రియ. మనం కొంతకాలం వెనక్కి వెళ్తే కనుక కొంతకాలం వెనక్కి వెళ్తే ఈ పంతొమ్మిది వందల మొదటి సంవత్సరాల్లో పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఇరవై వరకు కూడా జ్వరం అనేటువంటి దాన్ని చికిత్సగా వాడేవారు. వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉండొచ్చు మీకు. ఇప్పుడు ఆ రోజుల్లో మనకందరికీ చరిత్ర తెలిసిన వాళ్ళకి కొంతమంది తెలుస్తూ ఉంటుంది. అప్పట్లో సిఫిలిస్ అనేటువంటిది చాలా ర్యాంపెంట్గా ఉండేది. ఆ సిఫిలిస్ అనేటువంటిది thirty eight thirty nine degrees కంటే పైన అది మనగలగలేదు. అందుకని కృత్రిమంగా ఈ సిఫిలిస్ పేషెంట్లకి మలేరియా జ్వరం కలిగించి, ఆ మలేరియా జ్వరం వచ్చిన తర్వాత రెండు మూడు రోజులు ఏ విధంగానూ వైద్యం చేయకుండా అలా వదిలేసిన తర్వాత ఇది క్లియర్ అయిపోతూ ఉండేది. ఆ తర్వాత మలేరియా జ్వరానికి ఆ రోజుల్లో క్వినైన్తో వైద్యం చేసేవారు. సో చాలామంది బతుకుతూ ఉండేవారు. ఈ క్వినైన్ కూడా లొంగని మలేరియా అట్లాంటిది, లేదా సెరిబ్రల్ మలేరియా అంటాం, మెదడులోకి మలేరియా వెళ్ళిపోవడం, అట్లాంటి వాళ్ళు ఒక ఇరవై శాతం వరకు చనిపోతూ ఉండేవారు. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. కానీ అప్పట్లో వేరే ఆప్షన్ లేదు కాబట్టి.